భారతీయ సనాతన ధర్మానికి ఉన్నటువంటి యొక్క గొప్ప వరం మన యొక్క పూజా విధానం, జీవన విధానం. తల్లి గర్భము నుంచి ధనము తేనెవ్వడు వెళ్ళిపోయేటప్పుడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారమెవ్వడు మింగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుట కంటే కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల సొమ్ము దాచి దాచి తుదకు దొంగలకవునో దొరలకవునో తేనె జుంటీగలగును తిరువరులకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నారసింహ దురిత దూరా. మానవ మాతృలారా, ఈ పద్యములో ఉన్నటువంటి అర్ధ పరమార్థాన్ని సంక్షిప్తంగా, వివరణాత్మకంగా, సహేతుకముగా అర్థం చేసుకోండి నాయన. ఎన్నో జన్మల పుణ్యఫలం నాయన ఈ మానవ జన్మ. రాక రాక వచ్చింది నాయన ఈ మానవ జన్మ. తల్లిదండ్రిని గౌరవించండి, పెద్దలను ఖచ్చితంగా పూజించండి, గురువులను ఆరాధించండి, భగవంతుని ఎల్లవేళలా పూజించండి నాయన. లేకపోతే మన బ్రతుకు లేదు నాయన. తల్లిదండ్రులు చాలా గొప్పవారు నాయన, వారే పార్వతీ పరమేశ్వరులు నాయన.